బాపట్ల జిల్లా వేటపాలెం మండలం కొత్తపేట గ్రామంలో హిందూ శ్మశాన వాటికలో ఎస్టీ గిరిజన ఎరుకుల కులానికి చెందిన నల్లకండ్ల ఏకలవ్య తండ్రి సమాధిని త్రవ్వేసిన వైనం వెలుగు చూసింది. ఈ సందర్భంగా నల్లకండ్ల ఏకలవ్య, కొత్తపేట మాజీ సర్పంచ్ చుండూరు వాసు, దళిత ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్లు మీడియాతో మాట్లాడుతూ, కొత్తపేటలో ఉన్న ఈ హిందూ శ్మశాన వాటికను అభివృద్ధి పేరుతో ఆధునీకరణ చేస్తున్నారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఎన్నో ఏళ్లుగా కొత్తపేట గ్రామంలో సుపరిచితులైన నల్లకండ్ల ఏకలవ్య తండ్రి సమాధిని త్రవ్వి ఎముకలను బయటకు తీశారు. ఇది చాలా దారుణమైన ఘటన. కులాలు మతాల మధ్య వైషమ్యాలు వచ్చే ప్రమాదం ఉంది. ఈ విషయంపై సంబంధిత అధికారులకు శాసనసభ్యులు ఎంఎం కొండయ్య దృష్టికి తీసుకువెళ్లాము. ఇది చాలా దారుణమైన విషయం. ఇప్పటికైనా అధికారులు, పాలకులు కళ్ళు తెరిచి సహకరించాలి. లేని పక్షంలో ఆందోళనలు ఉధృతం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు పేర్ల రత్నం, మాచవరపు జూలియన్, చుండూరు వాసు, మేరిగ రమేష్ బాబు, నల్లగండ్ల ఏకలవ్య తదితరులు పాల్గొన్నారు.
ఇది బాపట్ల జిల్లా, పూర్వం ప్రకాశం జిల్లా, అంతకంటే ముందు గుంటూరు జిల్లాలో వేటపాలెం మండలం కొత్తపేట గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి గ్రామం. దీనికి మొట్టమొదటి శ్మశానం కొత్తపేట గడ్డెత్తినటువంటి వ్యక్తులు, తర్వాత చుట్టుపక్కల గ్రామాలు ఏర్పడ్డాయి. దీనికి శ్మశాన వాటిక ఏర్పాటు చేసుకొని పూర్వకాలం నుంచి ఇక్కడ దహన సంస్కారాలు కావచ్చు, పూడ్పులు కావచ్చు, అనేక రకాల ఆచారాలు ఉన్నాయి. ఎవరి మనోభావాల ప్రకారం వాళ్ళ ఆచారాల ప్రకారం చేసుకుంటూ ఉన్నారు. కొంతమంది బాగా పేరు కలిగిన వ్యక్తులు సమాధులు కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇది కొత్తపేట గ్రామ పంచాయతీలో కొత్తపేట గ్రామానికి సంబంధించింది. ఒక కులాందో ఒక ఇదనో లేదు, అన్ని కులాలకు సంబంధించినటువంటి కొత్తపేట గ్రామానికి సంబంధించిన.